హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. తెలతెలవారుతుండగా అయితే తను ఎవరికంటా పడకుండా లోపలికి వెళ్ వెళ్ళవచ్చు. సుష్మ అప్పటికి నిద్ర లేవనే లేవదు. మామయ్య ధ్యానంలో ఉంటాడు, అత్తయ్య ఎక్కడో ఉంటుంది. ఇక జ్యోత్స్న చూసినా పర్వాలేదు, జాలి చూపు జాలి చూపుతుంది కానీ ఎగతాళి చేయదు. అలా ఆలోచించి నాగరాజు ఆ ఉదయం గృహప్రవేశం చేయ నిశ్చయించ నిశ్చయించాడు. నేరుగా ఇంట్లోకి వెళ్లకుండా చాలాసేపు రహస్య స్థావరంలో కూర్చుని ఇంట్లోకి వచ్చేపోయేవారిని, వాతావరణాన్ని గమనించాడు. ఇల్లు ప్రశాంతంగా ఉంది. ఎవరూ రావటం లేదు, పోవటం లేదు. మామయ్య ఊళ్ళో లేడేమో. అతను మెల్లగా ఇంట్లోకి ప్రవేశిస్తుండగా ఇంటి పీను సుబ్బయ్య కళ్ళల్లో పడనే పడ్డాడు. సుబ్బయ్యకు కళ్ళు మసకలు. ఎవరు ఎవరారు? నేనేలే సుబ్బయ్య, మామయ్య ఊళ్ళో లేనట్లుందే. లేరులే గాని తమరీ వేలప్పుడు వేడ నుంచి ఊడిపడ్డారు బాబు. మీ అమ్మగారు మీరేడ తప్పిపోయారేమోనని గాబరా పడిపోతుండారు. అదేంటి బాబు, నేను ఏడ మాట్లాడుతుంటే మీరు ఆడ ఎటో చూస్తారేంటి? అబ్బే ఎటు చూశాను అంటూ వెళ్ళబోయాడు నాగరాజు. నాకేం కళ్ళు లేవనుకున్నారా, లేకపోతే గుడ్డోననుకున్నారా? నాకంతా బాగా కనిపిస్తూనే ఉంది. ఏదో తప్పు చేసినట్లు మీరు మొహం పక్కకు తిప్పుకుంటున్నారు. తన దృష్టిలో ఏమీ దోషం లేనట్టన్నాడు సుబ్బయ్య. షటప్, నీకెందుకు ఆ విషయాలన్నీ? చిరాకు పడ్డాడు నాగరాజు. ఓ అబ్బా షటప్పు, ఆ మాత్రం ఇంగ్లీష్ పీసు నాకు రాదనుకుంటున్నాదేంటి? ఛ, నేనేడు మాట్లాడుతుంటే మీరాడ చూస్తారేందంట, ఇటు చూడండి హే అంటూ సుబ్బయ్య నాగరాజు దగ్గరికి వెళ్ళాడు. తలను సెట్ చేద్దామని. వద్దొద్దు, నేను నీ వైపే తిరుగుతానుగా అంటూ నాగరాజు సుబ్బయ్య వైపు తిరిగాడు. ఎలా తల కదిలించలేదు, కాళ్ళు కదిలించాడు. పాదాలు నిటారుగా రాలేదు, కాళ్ళు కుడివైపు తిరిగాయి. అతన్ని తల మాత్రం ఇప్పుడు సుబ్బయ్య వైపు ఉంది. నాగరాజు చిత్రంగా చేస్తున్న విన్యాసం ఇప్పుడు సుబ్బయ్య కోపాన్ని తెప్పించలేదు. అతనికి సరదా వేసింది. నాగరాజును చూసి చిరునవ్వు నవ్వాడు. దగ్గరగా వచ్చి నాగరాజు కూడా సుబ్బయ్య నవ్వుకు ప్రతిగా నవ్వాడు వెకిలిగా. అయితే ఇప్పుడు నా వైపు తిరగండి, నాగరాజు పాదాలున్న వైపు పోయి అన్నాడు సుబ్బయ్య. నీకు ఆటగా ఉందా? నేనెవరనుకున్నావో? నాగరాజు రహస్య కార్యక్రమ కార్యకలాపాలు సుబ్బయ్య ఎప్పుడో పట్టేశాడు. ఏదో నిర్వాకం వెలగబెట్టొచ్చుంటారు ఎక్కడో, పైగా కోపానికి కొరత లేదు. ఈ ఆట నేను అక్కడ చూస్తే ఏం లాభం? సుష్మమ్మ గారు చూస్తే చాలా సంతోషిస్తారు. పిలుస్తానుండండి. వద్దొద్దు, అయితే నేను చెప్పినట్లు ఎటు తిరగమంటే అటు తిరగండి. నాగరాజు సుబ్బయ్య తిరగమన్నట్టు తిరుగుతున్నాడు. అలా తిరిగినప్పుడు అతను తలతో పాదాలతో చేసే విన్యాసం చాలా చిత్రంగా ఉంది. సరిగ్గా అప్పుడే అక్కడికొచ్చిన జ్యోత్స్న ఆ దృశ్యాన్ని చూసింది. ఆమెకు నవ్వు ఆగలేదు, పకపకా నవ్వేసింది.
ఈ గొడవకు అరుంధతమ్మ వచ్చింది. రాగానే ఆమెకు విరగబడుతూ నవ్వుతున్న జ్యోత్స్న కనపడింది. ఎప్పుడూ అలా నవ్వని పిల్ల, ఏమిటో విశేషం? ఏమిటే ఆ నవ్వు? అటు చూడత్తయ్య, నాగరాజు మెడ. ఓ భలే తమాషాగా ఉందిలే నాగరాజు మెడ, మెడ మీద తలకాయ. ఓ! కొడుకు వైపు చూసిన అరుంధతమ్మ గుండె చెరువైంది. తన కొడుకు అవస్థ దీనికి నవ్వులాటగా ఉందా? మూడు రోజులు బట్టి అంతూ పొంతూ తెలియక చస్తున్నా వాడు వస్తే రాగానే గుమ్మంలో నిలబెట్టి ఎగతాళి చేస్తుందా ఇది? ఇంతలో కళ్ళు నులుపుకుంటూ సుషమ రానే వచ్చింది. సుష్మ చూసి బెదిరిపోయాడు నాగరాజు. ఎవరికంట పడకుండా పని ముగించుకు పోదామని వస్తే ఇలా బెడిసి కొట్టిందేంటి? జ్యోత్స్న నవ్వే అందుకు కారణం. నవ్వవే జ్యోత్స్న, ఎప్పటికైనా నువ్వు నా పెళ్ళానివి కాకపోతావా? అప్పుడు ప్రతీకారం ఎలా తీర్చుకుంటానో చూస్తావుకా. సూదులు గుచ్చి సిగరెట్లతో కాల్చి ఇప్పుడు నవ్విన దానివి నాలుగు రెట్లు ఏడిపించకపోతే నా పేరు నాగరాజు కాదు, గుర్తుంచుకో మనసులో శపథం చేశాడు. ఏమిటి జ్యోత్స్న, ఎందుకు నవ్వుతున్నావు? మన నాగరాజు మెడ తమాషాగా తిప్పుతున్నాడక్కా. అప్పుడు నాగరాజు చూసి సుషమ, ఒకరి బాధ మరొకరికి నవ్వులాటమ్మా, అలా ఉంది కాలం, ఏం చేస్తాం, వాడి బాధ దీనికి నవ్వులాటగా ఉంది. నువ్వన్నా వారి బాధ ఏమిటో విచారించి కాస్త సానుభూతి చూపమ్మా సుష్మా, ఎలాగైనా నా వాడు. అలాగే అత్తయ్య. ఏం బావా, ఏమైంది పాపం నీ మెడకు? డాక్టర్కు చూపిద్దాంలే, ఆపరేషన్ ఏదన్నా చేసి నీ మెడను సరిచేస్తాడు. నాగరాజు మాట్లాడలేదు. తల వంచుకోవటానికి వీల్లేదాయే. అప్పుడు వాకిట్లో హారన్ మోగింది. హాయ్, నాన్నగారు వచ్చారంటూ వాకిట్లోకి పరిగెత్తింది జ్యోత్స్న. హతవిధి, మామయ్య కూడా వచ్చాడు. ఇప్పుడు నాకేది దారి? నాగరాజు మనసులో ఆలోచిస్తున్నాడు. డాడీ, వెళ్ళిన పని పండే కదా, కాబోయే నా బావగారి పేరేమిటి? వారి దర్శన భాగ్యం మాకెప్పుడు కలుగుజేయవే కలుగజేయుచుంటిరి? హుషారుగా ప్రశ్నల వర్షం కురిపించింది జ్యోత్స్న. వాసుదేవరావు జ్యోత్స్న దగ్గరకొచ్చా దగ్గరకు తీసుకున్నాడు. తొందరెందుకమ్మా, అన్నీ త్వరలో తెలుస్తాయిగా. వెళ్ళిన పని పండే. మీ అక్కయ్య కోసం నేను సంపాదించిన పండు అటువంటిది అటువంటిది ఇటువంటిది కాదు. అన్నీ మధుర ఫలాల్లోని మాధుర్యాలన్నీ కలిపి తయారు చేసినటువంటి గొప్ప నూతన ఫలం. సుషమ వాళ్ళకిచ్చి ఈ సంబంధం కుదిరితే మనమంతా వాళ్ళకి నచ్చి అదృష్టవంతులమే. సుష్మ తల ఎత్తి చివ్వున తండ్రి వైపు చూసింది. తను వాళ్ళకు నచ్చటమా? అంతటి అందగాడా అతను? అసలు తనకు నచ్చవద్దు అతను. కానీ వాసుదేవరావు సుష్మ మొహంలో వ్యక్తమైన భావాలను చదవటానికి సిద్ధంగా లేడు. అతని దృష్టి ఇప్పుడు నాగరాజు మీద పడింది. అతని మొహంలో చిత్రమైన నవ్వు కలిగింది. నాగరాజు మెడ మీద తలకాయ తొంభై డిగ్రీలు పక్కకు తిరిగి ఉంది. శరీరం అంతా రావుగారికి అభిముఖంగానే తిరిగి ఉంది. కానీ మెడ మీద తల ఎటో తిరిగి ఉంది. అదేమిట్రోయ్ నాగరాజు, శరీరం ఇటు తల ఎటు, సర్కస్లో నీవేమన్నా ప్రాక్టీస్ చేస్తున్నావా ఏంటి? ఎవరూ ఒక్క క్షణం మాట్లాడలేదు.
నీకు వాడి స్థితి నవ్వులాటగా ఉన్నదా అన్నయ్య? అరుంధతమ్మ కంటతడి పెట్టుకోబోయింది. శుభమా అంటూ ఇంటికి రాగానే కన్నీళ్లు పెట్టుకోవటం నేను సహించను అరుంధతమ్మ. ఎవరు చేసుకున్న కర్మకు ఎవరు బాధ్యులు? ఏడవనులే, కానీ నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇంట్లో సంబంధాన్ని ఉంచుకుని నీ కూతురికి పరాయి సంబంధాలు వెతుక్కోవటం భావ్యమా నీకు? ఆగాగు అత్తయ్య, నాగరాజు పెళ్లి విషయం తర్వాత ముందు ఈ మెడ బాగుగాని. ఏ నాగరాజు మెడ నేను సరిచేయనా? ఎద్దంత మగవాడితో నీకు ఆటలేమిటే? అరుంధతమ్మ సుష్మను మందలించబోయింది. నిజమే అత్తయ్య, ఎద్దంతేమిటి? నాగరాజు నిజంగా ఎద్దే. కాదు కాదు, బలిసిన ఆంబోతు. అయితే మాత్రం ఏం లాభం? ఈ మెడజబ్బు కిటుకు నాకొక్కదానికే తెలుసు. దానికి వైద్యం కూడా నా దగ్గరే ఉంది. డాడీ పాపం నాగరాజు మెడ సరిచేస్తాను. Ready Nagaraju, one two three అంటూ ఆగింది. డాడీ, ఈరోజు పిక్నిక్కు నాకు తోడు పంపమని హెచ్చరించిన శ్రేయోభిలాష్ ఎవరో తెలిసింది కదా? తొంభై డిగ్రీల మెడ. మీరు ఇచ్చిన పిస్టల్ను బయటికి తీసుకెళ్లలేదో నా ధైర్యం ధైర్యం ఏమిటో, సత్తా ఏమిటో మీ అందరికీ చూపించే అవకాశాన్ని నాగరాజు కల్పించాడు. చూడండి, నిమిషంలో నాగరాజు తల మామూలు స్థానానికి వస్తుంది అంటూ సుష్మ నాగరాజు మెడ మీద చేతితో ఒక్క వేటు వేసింది. అయితే నాగరాజు తల మామూలు స్థానానికి వచ్చేసింది. అక్క, you are great, fantastic feat చేసి చూపించావు. You are really great అక్క, I'm proud of you అంటూ సుష్మను కౌగిలించుకుంది జ్యోత్స్న. ఆగాగు, అక్కను పొగడాల్సిన సమయం ఇది కాదు. దాన్ని చూసుకోవటానికి పెళ్లివారు వస్తున్నారు రేపు. వాళ్ళ వద్ద నీ అక్క అందాన్ని గొప్పగా పొగుడు అన్నాడు నవ్వుతూ వాసుదేవరావు. రైల్వే స్టేషన్ చాలా హడావిడిగా ఉంది. రావుగారు ఎదురు చూస్తున్న ట్రైన్ రాబోతున్నట్టు అనౌన్స్మెంట్ అయ్యింది. నాన్నగారు, బావగారు ఎవరో అతని పేరు, ఊరు ఆఖరి ప్రయత్నంగా అడిగింది జ్యోత్స్న తండ్రిని. పెళ్లి చూపులు వచ్చేవారిని రిసీవ్ చేసుకోవడానికి జ్యోత్స్నను మాత్రం వెంటబెట్టుకుని వచ్చాడు వాసుదేవరావు. అదేంటి అన్నయ్య, ఈడొచ్చిన ఆడపిల్లనా వాళ్ళను తోడు తీసుకురావటానికి తీసుకెళ్లేది? కావాలంటే మన నాగరాజుని తీసుకుపోరాదు, ఆడపిల్లని తీసుకెళ్లటం బాగుండదు అరుంధతమ్మ అయాచితంగా సలహా ఇచ్చింది. చెల్లెల్ని తీసుకెళ్తే ఏమవుతుంది అత్తయ్య? నీకు తెలియదులే అమ్మా ఈ విషయాలు. నాకెందుకు తెలీదు? నన్ను చూడడానికి వచ్చిన వాడు కాస్త దాన్ని చూసి ప్రేమించేసి పెళ్లి చేసుకుంటాడు, అంతేగా భయం. నాకు ఆ భయం లేదులే, నీకెందుకు ఈ అనుమానం? సుష్మ వాయించేసింది అరుంధతమ్మను. నోరు మూయక తప్పలేదు అరుంధతమ్మ. రిసీవ్ చేసుకోవటానికి తీసుకెళ్లటమే కాదు, పెళ్లివారు వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళిందాకా వారికి అతిథి మర్యాదలు చేయటం, వారిని కనిపెట్టుకుని ఉండటం ఇత్యాది బాధ్యతలన్నీ జ్యోత్స్నకే అప్పగించాడు వాసుదేవరావు. ఎవరికి ఎలాంటి పనులు అప్పగించాలో అతనికి బాగా తెలుసు. అతని వ్యాపార వృద్ధి రహస్యమదే. జ్యోత్స్న సుష్మలాగా అందమైనది కాకపోవచ్చు, కానీ ఆమె అందం ఆమె గుణాలే. జ్యోత్స్నకు నమ్రత, అణకువ, అలంకారాలు, ఇతరుల అవసరాలను తెలుసుకునే శక్తి ఆమెకున్న వరం. మనుషులకు ఉండాల్సిన ఈ లక్షణాలే ఆమెను అందాన్ని సంతరింప పెట్టేయి. తినబోయే కూరకు రుచి అడిగినట్లుందమ్మా. ట్రైన్ మరో ఐదు నిమిషాల్లో రాబోతున్నది కదా. పెళ్లివారందరినీ చూస్తావు. వారికి అతిథి మర్యాదలు ఇవ్వాల్సిన దానివి కూడా నువ్వే. అందుకే అడుగుతున్నాను నాన్నగారు, నా అతిథులను గురించి వివరాలు నేను వాళ్ళని రిసీవ్ చేసుకునే సమయానికే తెలిసి ఉంటే మంచిది కదా. వారిని నువ్వు పరిచయం చేసేదానికన్నా నేనే గుర్తుపట్టి పరిచయం చేసుకుంటే అందంగా ఉంటుందేమో.